తన కుమారుడి వివాహం కోసం వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు ఏదో మళ్ళీ కొన్ని రోజులుగా రాజకీయంగా గ్యాప్ వచ్చినట్లుంది. అదంతా ఒకే రోజు ఫుల్ఫిల్ చేసేయాలి, మొత్తం అటెన్షన్ ఒకే రోజు రావాలనుకున్నారేమో కానీ ఇప్పుడు పొద్దున్నుంచి చూస్తే అన్నీ ఏపీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో విజయవాడలో మేడం నేల మీద నిద్రపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కి వ్యతిరేకంగా ఎవరో కాంగ్రెస్ పార్టీ నాయకుల అరెస్టుకు నిరసనగా నేల మీద నిద్రించారు రాత్రి అని ఆంధ్రరత్న భవన్లో ఏపీసీసీ కార్యాలయంలో నిద్రపోతున్నారని చెప్పి అన్ని ఫోటోలు ఒక్కసారిగా బయటకు వచ్చాయి. తను వాళ్ళ కొడుకు పెళ్ళికి వెళ్ళారు కదా, యాక్చువల్గా నిన్న వచ్చి విజయవాడలో బెంగళూరు నుంచి నేరుగా విజయవాడ వచ్చారు. విజయవాడ వచ్చి అటు నుంచి కేవీపీ రామచంద్రరావు గారి ఇంటికి వెళ్ళి అక్కడ నిద్రించాలి, షెడ్యూల్ అది. కానీ డిఎస్సిలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తక్కువ పోస్టులు ఇచ్చిందట. దాని మీద నిరసన వ్యక్తం చేసే కానీ చలో సెక్రటేరియట్ పిలిపించారట. కాంగ్రెస్ నాయకులు ఎవరో వెళ్తుంటే పోలీసులు అడ్డుకున్నారట. దానికి నిరసనగా మేడం కేవీపీ రామచంద్రరావు ఇంటికి వెళ్లకుండా ఆంధ్రరత్న భవన్లో నేల మీద నిద్రించారట. నేల మీద అంటే మీరు నేల మీద లేరు, ఇంత ఇంత ఉంది, ఇంత హైట్ పరుపు, మళ్ళీ పరుపు మీద ఇంత హైట్ తలదిండు, ఇవన్నీ మళ్ళీ నేల మీద అంటే కటిక నేల మీద అనుకున్నారు. సో నేల మీద పడుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారట. సో సోషల్ మీడియాలో ఈ పిక్కులు ఒక్కసారిగా గట్టిగా గుప్పమన్నాయి. యో ఎవరయ్యా ఆ పవన్ కళ్యాణ్కి షర్మిలకి ఇద్దరికి ఒకే స్క్రిప్ట్ ఇస్తున్నారు, మార్చండి మార్చండి చిరాకేస్తుంది అంటున్నారు సోషల్ మీడియాలో. సేమ్ స్క్రిప్ట్లే. మనకి ఇంకా పవన్ కళ్యాణ్ అంటే గుర్తొచ్చేది కారు డిక్కీలో కూర్చొని పెరుగన్నం తినడం, ఇంకా పరుపు పరుచుకో ఏమంటారు పరుపు కాదు ఆయన, ఇంకా నేల మీద పరుచుకొని పెద్ద దిండు వేసుకొని ఇట్లా పడుకోవడం, ఫోటోలు గుర్తున్నాయా? పెరుగన్నం తినడం కారు డిక్కీలో, అమరావతి దగ్గరికి పోయి అప్పుడు ఆ భూములు ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెరుగన్నం తినడం, రకరకాల విన్యాసాలు. సేమ్ విన్యాసాలే షర్మిలవి కూడా ఉన్నాయి. మొన్న ఏదో రచ్చబండని చేసినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెరుగన్నం తినడం, వాళ్ళ నోట్లో పెరుగన్నం పెట్టడం, ఇప్పుడు మళ్ళీ ఇంకా నిద్రించ నేల మీద నిద్రించడం అని చెప్పి పరిపేసి నిద్రించడం, సేమ్ అదే స్టైల్ ఆఫ్ పాలిటిక్సే చేయమని ఎవరు చెబుతున్నారో కానీ ఆ చెప్పే వాళ్ళకే నెటిజన్ చెబుతున్నారు, మార్చండి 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 చిరాకేస్తుంది, అదే ఒకే స్క్రిప్ట్ ఎందుకు ఇస్తారు ఇద్దరికి అని. నాకు తెలియక అడుగుతాను, కిందంటే కటిక నేల మీద పడుకోవట్లేదులేండి, వేరే విషయం, కానీ కిందంటే నేల మీద పరుపు పరుచుకొని పడుకుంటున్నారు.
నేల మీద పరుపు పరుచుకొని నిద్రించే వాళ్ళదే నిరసన అయితే నాకు తెలిసి రాష్ట్రంలో దేశంలో కోట్ల మంది రోజు నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నారు వాళ్ళ జీవితాల మీద. కాదా? పరుపులు వేసుకొని కాదు, చినిగిపోయిన చేపలు పరుచుకొని పడుకుంటున్నారు. చినిగిపోయిన చేపలు, చినిగిపోయిన దుప్పట్లు, ఇంత ఇంత ఏమంటారు కాసింత పైన హాపు కూడా లేకుండా రోడ్ల పక్కన పడుకొని నిద్రపోయే వాళ్ళకేం తక్కువేం లేదు. ఇంత ఇంత ఎత్తు పరుపు వేసుకొని దాని మీద ఇంత ఎత్తు దిండు వేసుకొని పడుకుంటేనే అది నిరసన వ్యక్తం అయితే కొన్ని కోట్ల మంది రోజు వాళ్ళ జీవితాల మీద నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ పాడుపడ్డ విన్యాసాలు అబ్బా స్వామి. ఆ నెటిజన్ చెప్పేది కరెక్టే. మార్చండి మార్చండి మార్చండి, అప్డేట్ అవ్వండి, ఆ స్క్రిప్ట్లు మార్చండి అబ్బా స్వామి, చూడలేకపోతున్నాం, బోరు కొడుతుంది.